సంతూరు వారి సౌజన్యంతో Vasavi club, Vanitha club, legend club Vetapalem Aryavysya మహిళా విభాగం పట్ల వారి ఆధ్వర్యంలో వేటపాలెం పంచాయతీ వద్ద ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య హాజరై పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. మన సంస్కృతి సాంప్రదాయాలకు వన్నె తెచ్చే విధంగా రంగవల్లులు తీర్చిదిద్దేందుకు, మహిళల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయని చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య అన్నారు. కార్యక్రమంలో భాగంగా మహిళలు తీర్చిదిద్దిన రంగవల్లులను ఎమ్మెల్యే కొండయ్య పరిశీలించి సంక్రాంతి పండుగ విశిష్టతను చాటి చెప్పేలా రంగవల్లులను తీర్చిదిద్దిన మహిళలను అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వారం రోజులుగా నియోజకవర్గ వ్యాప్తంగా సంక్రాంతి సంబరాల్లో భాగంగా నిర్వహించిన ముగ్గుల పోటీల్లో మహిళలు అద్భుతంగా ముగ్గులను తీర్చిదిద్దారన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబింపజేసే విశిష్టమైన పండుగ సంక్రాంతి అని, మన సాంప్రదాయాలను ఇనుమడింపజేసే ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించడం అభినందనీయమన్నారు. అనంతరం మొదటి బహుమతి గెలుచుకున్న లక్ష్మీ తిరుపతమ్మకు ఫ్రిడ్జ్ను, రెండో బహుమతిగా లక్ష్మీ భవానికి ట్రాలీ బ్యాగ్, మూడో బహుమతి కోటేశ్వరమ్మకు వెట్ గ్రైండర్ను ఎమ్మెల్యే ఎం కొండయ్య అందించారు. అలాగే సుప్రజ, అమర, మీనాలకు 4, 5 బహుమతులను అందించారు. వీరితో పాటు ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో Vasavi club international programme coordinator, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు దోగుపర్తి బాలకృష్ణ, వల్లంపట్ల మురళీకృష్ణమూర్తి, చుండూరి సురేష్, గొడవర్తి గణేష్ బాబు, చుండూరి నాగాంజనేయులు, సికాకొల్లి సూర్యప్రకాష్, మాలేపాటి లక్ష్మీ తులసి, చుండూరి రాజ్యలక్ష్మి, పోలిశెట్టి నాగలక్ష్మి, వంశీప్రియ, తాతా సుజాత, పత్తి వెంకట సుబ్బారావు, పిక్కి నారాయణ, పలువురు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు కూడా ముందుండి వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వద్దు, ఎవరి సొంతంగా వాళ్ళు నిర్ణయించుకొని.
స్వాగతం సుస్వాగతం.
ఈ రోజు పండుగరా అనుకుంటూ ఊరు మొత్తం నవ్వింది.
లేడీస్ ముందు.
అట్లానే థర్డ్ ప్రైజ్ ఏ కోటే సంవత్సరంలో ఎవరైనా చేశారో మీకు తెలిస్తే మీరు చెప్పొచ్చు. ఎందుకంటే నేను పిల్లోడైనా సరే 15 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ఉన్నాను. ఏ నాయకుడైనా సరే 5 సంవత్సరాలు మొత్తం మీద కలిపినా కూడా ఇంత అభివృద్ధి చేయలేదు. ఈయన సార్ ఒక్కడ వచ్చి
సార్ గురుగారు ఇటు చూడండి. రైట్.
ఒక న్యాయ నిర్ణేతగా విచ్చేశారు చీరాల నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదామండి. చక్కటి న్యాయ నిర్ణేతగా ఉండి చక్కటి ధన్యవాదాలు. ఒకసారి గట్టిగా క్లాప్స్తో హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉన్నా ఉన్నా.
సుదూర ప్రాంతం నుంచి ఎక్కడో వేరే ఊరు నుంచి ఇక్కడికి వచ్చి క్షేత్రాకి 2000 రూపాయలని మన ఎమ్మెల్యే గారు అందజేస్తారు.
ఇటు చూడమ్మా, క్షేత్ర క్షేత్ర క్షేత్ర
ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి పిల్లల్ని గట్టిగా క్లాప్స్ కొట్టి వారికి అభినందనలు తెలుపుదాం. గోవర్ధన్ గారు మీరు కూడా పక్కన రండి, లేకపోతే మీరు కూడా ఒక గిఫ్ట్ అనుకుంటారు. మన చీరాల నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేయడం జరిగిందండి. కానీ అక్కడ రోడ్లు వేయిస్తున్నారండి పిల్లలకి. అలానే ప్రతి ఒక్క మారుమూల పల్లెటూరులో కూడా మంచినీళ్ళు అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికీ కుళాయిలు లేవంటే మనం ఇది చేసుకోవచ్చండి. మారుమూల పల్లెల్లో అభివృద్ధి అనేది ఎట్లా ఉందో సార్ రాగానే వచ్చిన వెంటనే ప్రతి ఒక్క పల్లెటూరులో కూడా ప్రతి ఒక్క ఇంటికి కుళాయి అందించాలనే ఉద్దేశంతో జలజీవన్ మిషన్ ద్వారా దాదాపుగా 40
మీద చీరాల గత వారం రోజుల నుంచి కళ ఉట్టిపడుతుంది. మన ఆచారాలు సాంప్రదాయాల్ని భారతదేశంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో జరిగిన విధంగానే ఇక్కడ కూడా మన చీరాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాలు జరుపుతున్నారు ప్రతి ప్రాంతంలో కూడా. ఇప్పటికీ వారం రోజుల నుంచి నేను ఇదే కార్యక్రమంలో చూస్తున్నాను. అద్భుతంగా మంచి కలర్ కాంబినేషన్లో చాలా చక్కగా ముగ్గులు వేస్తున్నారు. మనం అనుకుంటున్నాం వీళ్ళకి ఒళ్ళు ఎక్కడ వంగుద్ది, వీళ్ళు వంగేది ఎప్పుడు వేసేది ఎప్పుడు అని మనం అనుకుంటే చాలా బాగా వీళ్ళు చేస్తున్నారు. ప్రతి దగ్గర కూడా వాళ్ళ వాళ్ళ 80 ఏళ్ల వయసులో ఉన్న ముసలమ్మ ముగ్గేసింది. 5-6 ఏళ్ల వయసులో అంటే కనీసం 7-8 ఏళ్ల వయసులో ఉన్నటువంటి పిల్లలు అద్భుతంగా వేశారు. చాలా మంది ఇదిగో అమ్మాయిని చూశాను, అట్లాగే అన్ని దగ్గరలో కూడా చాలా మంది పిల్లలు. అలాగే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ మనం ఏమనుకుంటాం, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వీళ్ళు పట్టించుకోరేమనుకున్నాం, కానీ వాళ్ళలో కూడా వాళ్ళు ఎవరు మర్చిపోకుండా వాళ్ళు కూడా చేస్తున్నారు. మర్చిపోయాము మన కళల్ని, మన యొక్క సాంప్రదాయాల్ని, ఆచారాలను అంటే మర్చిపోలేదు, మేము ఇంకా గుర్తుపెట్టుకున్నాం, పని చేస్తున్నాం అన్న విధంగా ముందుకు వెళ్తున్నారు. మరి జడ్జెస్ కూడా తెలిసి ఉండాలి కానీ, లేకపోతే ప్రతి పక్షపాతం ఉండడానికి లేదు. ఎవరు బాగా చేశారు తెలియదు. వీళ్ళకి కూడా చాలా కష్టమైన సబ్జెక్ట్ అది. దాన్ని అన్ని కోణాల్లో పరీక్షించారు, చాలా బాగా చేశారు. మరి సంతూరు వారు ఒక చక్కటి కార్యక్రమాన్ని నిన్న మొన్న కూడా మెప్మా దగ్గర వాళ్ళు కూడా, మెప్మా కాదు, ఏపీ వెలుగు ప్రాజెక్టు దగ్గర కూడా ఒక కార్యక్రమం చేశారు. ఇవన్నీ కూడా బాగున్నాయి. ఇంకా పోతే డెవలప్మెంట్స్ అన్నీ బాలకృష్ణ ఆల్రెడీ చెప్తున్నాడు. ఖచ్చితంగా నేను ఛాలెంజ్గా ఒక 5-6 విషయాలు తీసుకున్నాను. ఇప్పుడు 3 కంప్లీట్ చేసాం, ఇంకా 3 రావాలి. ఇవాళ కుందేరును కూడా పర్ఫెక్ట్గా దాన్ని కూడా ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. దాన్ని కూడా ప్రజలకి, ఆయనకి, సీఎం గారికి అర్థమయ్యే విధంగా చేస్తున్నాను. ఇంకోటి, మనం ఎప్పుడైతే అసెంబ్లీలో ఈ యొక్క చీరాలకు సంబంధించిన టూరిజం గురించి చాలా విషయాల మీద మాట్లాడాను, ఇరిగేషన్ మీద మాట్లాడాను, కుందేరు మీద మాట్లాడాను, టూరిజం మీద మాట్లాడాను, ఇలా అన్నిటి మీద మాట్లాడాను. కానీ సిబిఎన్ గారు, చంద్రబాబు గారు మొన్న మంత్రివర్గ దీంట్లో.